ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని ఇరవై ఎనిమిదో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలి, ఆది శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే స్త్రీలకు సకల కార్యసిద్ధి, దీర్ఘ సుమంగళిత్వము, పురుషులకు అమృత్యు అకాల మృత్యు నివారణము కలుగుతుందని చెప్తూ ఉన్నారు. నైవేద్యం పాల పరవన్నము, త్రిమధురము, తాంబూలము. పారణ చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత నలభై రోజులు నలభై ఐదు రోజుల పాటు పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారణ అయితే చేయాలన్నమాట. ఈ శ్లోకం గురించి ఆచార్యులు ఏం చెప్తూ ఉన్నారంటే, జగన్మాత యొక్క తాటంకములు మహిమను తెలిపారు. అమృతపానాన్ని చేసిన ఇతర దేవతలంతా నశిస్తారని కాలకోట విషము త్రాగిన శ్రీదేవి తాటకములు తాటంకములు మహిమతో పరమేశ్వరుడు కాలధర్మమును పొందలేదని తెలిపారనమాట. అయితే ముందుగా శ్లోకం విని ఈ శ్లోకం గురించి పూర్తి వివరాలైతే మనము విందాము. ముందుగా శ్లోకం గురించి అయితే విందాము. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి శతమక ముఖాద్యాది విశదః కరాళం యత్క్షేళం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. టీకా అయితే విన్నాం. ఓ జగజ్జనని, విధి బ్రహ్మ, శతముఖ అంటే శతమఖ అంటే ఇంద్రుడు, ముఖాద్యాహ మొదలగు ముఖ్యమైన, విశ్వే దివిషదః దేవతలందరూ, ప్రతిభయ జరా మృత్యుహరిణిం మిక్కిలి భయంకరములైన భయంకరములైన జరా మరణములను పోగొట్టునది అయిన, సుధా అంటే అమృతమును, ఆస్వాద్య అపి త్రాగిన వారే కూడా, విపద్యంతే అంటే కాలధర్మం చెందుతున్నారు అనగా చనిపోతూ ఉన్నారని, కరాళం కఠోరమైన, యక్ష్వేళం ఏ కాలకోట విషమును కబళితవత కబ కబళితవత అంటే భక్షించి కూడా అని అర్థం. శంభోహో నీపతి అయిన శివునకు కాలకలన అంటే కాలధర్మము చెందుట అనగా మరణము చెందుటన లేదు.
తత్మూలం ఆ విధంగా మరణము చెందకపోవుటకు కారణము. తవ అంటే నీ యొక్క, తాటంక మహిమ అంటే చెవి కమ్మల కర్ణ కర్ణాభరణముల అని అర్థం, ప్రభావమే లేదా సామర్థ్యమే అయి ఉండవలెను అని అర్థం అనమాట. ఇక ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే విందాం. ఓ జగజ్జనని, బ్రహ్మ ఇంద్రుడు మొదలైన ముఖ్యమైన దేవతలందరూ మిక్కిలి భయంకరమైన ముసలితనము చావులను పోగొట్టగలవు అమృతమును సేవించిన వారైనను కాలమును వసులై చనిపోచున్నారు. కాని నీ పతి అయిన సదాశివుడు ఘోరమైన కాలకూట విషమును మృంగి కూడా కాలమునకు వసుడు కాక చెక్కు చెదరగా సదా వసించుచున్నాడు. ఈ విధంగా నీ భర్త మరణమును పొందకుండుటకు నీ చెవి తాటంకములు ప్రభావమే అయి ఉండవలేను. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, ప్రతి వ్యక్తి ప్రతి జీవి తప్పనిసరిగా కాలధర్మమును అనుసరించి జనన జరా వ్యాధి మరణములకు వశము కాక తప్పదు. దేవతలు ఈ దురవస్థల నుండి తప్పించుకున్నటకు అమృతమును సేవించి సేవించారు. అమృతపానం చేసిన వారికి జరామరణం ఉండకూడదు. అయినను బ్రహ్మ ఇంద్రుడు మొదలైన దేవతలందరూ కాలవశులై మహాప్రళయ సమయమున కాలధర్మమునందవలసిందే. మరణమునకు ఆ దారితీయ ఘోరమైన కాలకూట విషమును స్వయంగా చేతబూని మృంగిన సదాశివుడు వాస్తవమునకు నామరూపము లేకుండా పోవాలి. కానీ మహాప్రళయ సమయమునందు కూడా దాన్ని సాక్షిభూతుడిగా వీక్షించు సదాశివుడు చెక్కు చెదరగా జీవించుటకు కారణము ఏమై ఉండవలెను. ఆదిశంకరు దీనికి గల ముఖ్య కారణమును ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అమ్మవారు రెండు చెవులకు ఆభరణములుగా ధరించిన తాటంక యుగళము యొక్క ప్రభావమే శివుని ఆ ఆ విధంగా సదా వసించినట్లు చేసినది. ఆ తాటంక యుగళం యొక్క అంతటి మహిమయే అమ్మవారి పాతివ్రత్యమునకు పరాకాష్ట ప్రభా ప్రతిభను చేకూర్చున్నది అని చెబుతూ ఉన్నారు. మంగళకర చిహ్నముల గురించి అయితే విందాం. ప్రతి భారతీయ హైందవ స్త్రీకి మంగళకరమైన ఆభరణములు కట్టుబాట్లు కొనగలవు. వాటిలో ముఖ్యమైన మంగళసూత్రములు, గాజులు, ముక్కు ముక్కు చెవులకు పెట్టుకున్న ఆభరణములు, పసుపు కుంకుమ కాటుగా పారాణి మొదలైనవి ఈ కోవకే చెందినవి. ఇవి స్త్రీ సౌభాగ్యమునకు సంబంధించినవి. భర్త మరణించినప్పుడు భార్య వీటి వాడు వాడకమునకు దూరమగును. అందుచేతనే ప్రతి హైందవ స్త్రీ వీటిని సువాసిని లేదా సుమంగళి లక్షణముగా అభిమానించి ఆ గౌరవించి జాగ్రత్తగా కాపాడుకును. వీటిని ధరించి ధరించని స్త్రీని భర్త పోగొట్టుకున్న స్త్రీ కూడా అపార్థం చేసుకున్నంతటి ప్రాముఖ్యత వీటికి కలదు. అనగా పెళ్ళైన స్త్రీ వీటిని ధరించినచో ఆమె భర్త లేడే లేడేమో అని అపోహపడుట గాని, భర్తను పోగొట్టుకున్న స్త్రీ అని వీటిని ధరించకూడదన్నట్టుకు గాని సూచించను. అమ్మవారు ధరించిన ఆభరణాలు చెవులకు ధరించిన తాటంక యుగళము కమ్మలత జతనకు ప్రత్యేకత కలదు. ఈ ప్రత్యేకత లలితా సహస్రనామంలో చెప్పబడింది. తాటంకం వైశిష్టం తాటంక యుగళీభూత తపనోడుప మండల అను నామరహస్యార్థమును పరిశీలించినతో తెలియను. సూర్యమండలము చంద్ర మండలమును తన రెండు చెవులకు తాటంకములుగా రూపొందించినది అని ఈ నామములకు అర్థం. మండలాత్మకమైన కాలగతి పూర్తిగా సూర్యచంద్ర గమనముల పైననే ఆధారపడి ఉంది. ఈ కాలగమమునకు ఆద్యంతములు లేవు. అనంతతత్వమే కాలయము యొక్క లక్షణము. ఆద్యంతం అనగా మొదలు, తుది అనగా జనన మరణములు అని అర్థం. కాబట్టి అమ్మవారు రెండు చెవులకు ఆభరణములుగానున్న తాటంకములు కూడా ఆద్యంతము లేనివి, అనగా నిరంతరము ఆమె చెవులకు ఉండవలసినవే అనే భావము. అమ్మవారి సౌభాగ్యం ఈ విధంగా అనంతత్వము లక్షణము కలది అగుట వలనే అయ్యవారైన శివునికి ఎట్టి పరిస్థితుల్లోనూ మరణ బాధ లేదు. మహాప్రళయ సమయంలో కూడా ఎంత మంది కాలవశులైనను శివుడు మాత్రం సదా వసించు లక్షణము కలిగి సదాశివునిగా సంకేతింపబడుచు ఉన్నాడు. అమ్మవారికి కలిగిన ఆ అదృష్టమునకు కారణము అమ్మవారి పాతివ్రత్యమునకు వన్నె తెచ్చిన తాటంకములు మహిమయే అని ఆదిశంకరులు చెప్తూ ఉన్నారు. ఆకాశ శబ్ద గుణకము అటువంటి ఆకాశంలో సంచరించే సూర్యచంద్రుల శబ్ద గ్రాహ్యమునకు సంబంధించి అమ్మవారి చెవులకు ఆభరణములుగా చెప్పబడుట కూడా సమంజసమే కదా. అమ్మవారి రెండు కన్నులు చెవులు తాటంకములు సూర్యచంద్ర సంబంధమైనవిగా పోల్చుటలో మరి ఒక ఔచిత్యం కలదు. ప్రపంచంలో జరుగు అన్ని రకముల కర్మలను రేయమ్మ వాళ్ళు ఈ సూర్యచంద్రులు తలకి తలకించుదురు. కాబట్టి ఈ ఇద్దరి జీవులు చేయు కర్మలకు సాక్షులుగా గుర్తించవచ్చును. వారు చూసినవి చూసినట్లు చెప్పుటకు అమ్మవారి కళ్ళుగను, ఆ విన్నవి విన్నట్లుగాను, ఆ అమ్మవారి చెవుల వద్దనే తాటంకములుగాను ఉన్నారని సంకేతించబడినట్లుగా అర్థం చేసుకొనవలెను. జీవులు చేసిన కర్మలను బట్టి ఆయా ఫలములను వారికి అమ్మవారు వసంగటుల సూర్యచంద్రులు ఈ విధంగా అమ్మవారి అనుజ్ఞలకు ఆజ్ఞలకు బద్దులై సహకరించుతురు. ఈ విషయంలో లలితా సహస్రనామ విషయంలో పూర్తిగా అయితే ఆ చెప్పి ఉన్నారనమాట. గంతగత చెప్తూ ఉన్నారు. తర్వాత మనము ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. అంతవరకు.